Telangana లో రాజకీయ పరిస్థితులు చాలా వేగంగా అనూహ్యంగా మారుతున్నాయి. Telangana సామాజిక కోణం కావచ్చు, Telangana ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, అన్నింటినీ పరిశీలిస్తే ప్రజలు ఇక్కడ బహుముఖమైనటువంటి నాయకత్వాన్ని, బహుముఖ రాజకీయ పార్టీలని ఆహ్వానిస్తూ ఆదరిస్తున్నటువంటి తీరు ఉంది. దీనిని భారతీయ జనతా పార్టీ సద్వినియోగం చేసుకుంటుందా, లేదంటే భారతీయ జనతా పార్టీకి ఇటీవల మనం ఎన్నికల్లో చూస్తే కనుక లోక్సభ ఎన్నికల్లో దాదాపు అధికార పార్టీతో సమానమైనటువంటి స్థాయిని ప్రజలు కల్పించారు. 2014లో రాష్ట్రం ఏర్పడినటువంటి తొలినాళ్లలో చూసినా అప్పటి టీఆర్ఎస్కి 63 స్థానాలతో బటాపట్టి మెజార్టీని ఇస్తే Telugu Desam party, Bharatiya Janata party, YCP ఇలా అనేక పార్టీలకి అక్కడ స్థానం ఇస్తూ కాంగ్రెస్ పార్టీ అలా అంటే బహుముఖమైనటువంటి మల్టిపుల్ పార్టీస్కి శాసనసభ వేదికగా నిలుస్తూ విస్తృతమైనటువంటి ప్రాతినిధ్యం కల్పించినటువంటి చట్టసభగా Telangana నిలిచింది. అటు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో వైసీపీ, తెలుగుదేశం అనేటటువంటి రెండు పార్టీలే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఆ వాతావరణం 2014లో కనిపించకుండా చాలా 2018లో జరిగినటువంటి ఎన్నికల్లో సైతం వివిధ పార్టీల యొక్క సమాహారం కనిపించింది. ఇటీవల ఎన్నికల్లో చూస్తే కనుక Bharatiya Janata party plus Congress party, BRS ఇవన్నీ కనిపించినాయి. కానీ ఇప్పుడు bjp చూస్తే కనుక ఆ స్థానాన్ని అంటే త్రిముఖమైనటువంటి పార్టీలు ఉండాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి స్థానంలో ముఖాముఖి పోరుకి ఆస్కారం ఇచ్చేలాగా అసెంబ్లీలో తన వాణిని వినిపించడం కానీ, సమన్వయంతో ముందుకు వెళ్ళడం కానీ చేయలేకపోవడం అనేది ఆ పార్టీ బలహీనతగా కనిపిస్తుంది. 3 సార్లు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే Raja Singh తనను పక్కన పెట్టేశారంటే అసహనం ప్రదర్శిస్తూ మౌనంగా ఉండడము, తర్వాత అసెంబ్లీలో బలమైనటువంటి వాదన వినిపించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి రఘునందన్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ వంటి వాళ్ళు ఈసారి లోక్సభ వైపు చూడడము, దాంతో అసెంబ్లీలో వాగ్దాటితో కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టేటటువంటి గత ప్రభుత్వ అంటే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ని ఇరుకున పెట్టేటటువంటి వ్యూహాత్మకమైనటువంటి అధ్యయనంతో ముందుకెళ్ళేటటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీకి లోపించడం స్పష్టంగానే కనిపిస్తుంది. దీనివల్ల అసెంబ్లీ అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనేటటువంటి ద్విముఖమైనటువంటి పోరు అన్నటువంటి వాతావరణం ఏర్పడింది. ప్రజల్లో సైతం bjp వాణి వాయిస్ వెళ్ళటం లేదు. కేంద్రాన్ని రెండు పార్టీలు అటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, రెండు దుయ్యబడుతున్నాయి. కానీ బలంగా దానిని ఎదురుదాడి చేసేటటువంటి నాయకత్వం అసెంబ్లీలో లోపించింది. అదే సమయంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం లేదని నిలదీసేంత బలం కానీ, లేదంటే 10 ఏళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ చేసినటువంటి లోపాలు, అవకతవకలు, అక్రమాల మీద ఎండగట్టేటటువంటి ధోరణి కానీ అసెంబ్లీ పక్షానికి లోపించడం అనేది భారతీయ జనతా పార్టీని రేపొద్దున ప్రజా క్షేత్రంలో ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అందువల్ల స్టడీ చేసి వాళ్ళు ఎదురుదాడి చేయకపోతే కనుక భారతీయ జనతా పార్టీ ముఖ చిత్రం కనిపించకుండా పోయేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ద్విముఖమైనటువంటి పోరు ఎప్పుడైతే ఉందో కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ అనేటటువంటి పిక్చర్ కనుక ప్రజల్లోకి వెళితే bjpకి సంప్రదాయంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకు దెబ్బతింటుంది. అదే సమయంలో న్యూట్రల్ ఓటర్ని ఆకట్టుకోవడం సాధ్యం కాదు. కానీ Telangana లో బహుముఖమైనటువంటి పార్టీలకు వేదికగా ఉన్నటువంటి Telangana లో ఇంతటి రాజకీయ సానుకూలతను ప్రత్యర్థులకు ఇవ్వడం అనేది భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి తప్పు. ప్రజలు ఆదరించి ఇచ్చిన బలాన్ని తనంతట తాను స్వయంకృత అపరాధాలతో బలహీనపరచుకోవడము, సమన్వయంతో నాయకత్వం అంతా ఒకే తాటిగా నడవకపోవడం, అధిష్టానం నుంచి ఒక గైడెన్స్ Telangana శాసనసభ పక్షానికి రాకపోవడం, Telangana శాసనసభ పక్షంలో ఉన్నటువంటి తక్కువ మంది సభ్యులే గ్రూపులుగా ఉండడము, కొంతమంది ఏమో అలకబోనడం పార్టీ మీద, తర్వాత ముఖ్యంగా సబ్జెక్ట్ లేకపోవడం, ఇక్కడ శాసనసభ్యులు బలంగా వాదించాల్సినటువంటి సందర్భాల్లో చేతులు ఎత్తేయడం, ఇవన్నీ ఆ పార్టీకి ప్రధానమైనటువంటి బలహీనతలుగా మారాయి. ఇది ప్రత్యర్థులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్కి, కాంగ్రెస్కి చాలా అడ్వాంటేజ్ పొజిషన్ bjp ఇస్తుందనే చెప్పాలి.